తెలంగాణ అమర్నాథ్గా పేరుగాంచిన నాగర్ కర్నూల్ జిల్లాలోని సలేశ్వరం జాతర నేటితో ముగియనుంది. ఈ నెల పదకొండున ప్రారంభమైన జాతరకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. కాలినడకన వచ్చిన లింగమయ్య స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. సలేశ్వర ఆలయ నిర్మాణాన్ని బట్టి ఇది ఆరు లేదా ఏడు శతాబ్దానికి చెందినదిగా చరిత్రకారులు భావిస్తున్నారు. పదమూడవ శతాబ్దంలోని మల్లికార్జున పండితారాధ్య చరిత్ర, శ్రీ పర్వతక్షేత్ర మహాత్యంలో సలేశ్వర విశేషాలను పాల్కురికి సోమనాథుడు వర్ణించాడు. పదిహేడవ శతాబ్దం చివరలో ఛత్రపతి శివాజీ కూడా ఇక్కడ ఆశ్రయం పొందినట్లు చరిత్ర చెబుతోంది. సలేశ్వరానికి మూడు నడకదారులున్నాయి. దట్టమైన అడవిలో, ఎత్తైన కొండల్లో, ప్రకృతి అందాల మధ్య సలేశ్వరం యాత్ర సాగుతుంది. జాతరకు కాలిబాటన వచ్చే భక్తులను ప్రకృతి అందాలు అడుగడుగునా కట్టిపడేస్తాయి. మండు వేసవిలోనూ జాలువారే జలపాతాలు, నీటి గుండాలు ఎంతో ఆకట్టుకుంటాయి. ఎంత కష్టమైనా ఇష్టంగా సలేశ్వరం చేరుకుని భక్తులు మొక్కులు తీర్చుకుంటారు.
దీన్ని దక్షిణ భారతంలో ఉన్న కేదార్నాథ్ యాత్ర అని, అలాగే అమర్నాథ్ యాత్ర అని కూడా అంటారు దీన్ని. ఇది అప్పట్లో గిరిజనులు మేకల్ని ఆవుల్ని తోలుకొని వస్తే ఇక్కడికి ఒక పులి వాళ్ళ మీద పడినప్పుడు వాళ్ళు మల్లయ్య అనే మల్లికార్జున స్వామిని ప్రేమతో ఆర్తితో వాళ్ళు గట్టిగా అరిచారు ఆ గిరిజనులు. అప్పుడు మల్లికార్జున స్వామి లింగమయ్య రూపంలో ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. వాళ్ళకి ప్రత్యక్షమై వాటిని కాపాడి వాళ్లకు వరం ఇచ్చాడు. అప్పటి నుంచి గిరిజనులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగే అతి పెద్ద జాతర ఈ సలేశ్వరం జాతర. దాని
ఇరవై ఐదేళ్ల క్రితము నేను శైలేశ్వర జాతరకు వచ్చినప్పుడు కిందికి వెళ్ళి దర్శనం చేసుకుని చాలా ఆకలితోని పైకి వచ్చినాం. పైకి వచ్చినప్పుడు వాళ్ళు ఒక పులిహోర మాత్రం అప్పుడు పెడుతుండే. అప్పుడు చూసి అడవిలో ఉన్నది కాబట్టి ఇక్కడ అన్నదానం చేస్తే బాగుంటుందని అప్పుడు సంకల్పం చేసుకున్నాము. ఈశ్వర కృప, ఈశ్వర అనుగ్రహము కొన్ని ఏళ్ళ తర్వాత మాకు ఆ అవకాశం వచ్చింది. ఈ కృప మేము ఆఖరి రోజు తర్వాత కూడా ఒక రోజు ఉండి అందరికీ అన్నదానం చేస్తుంటాము.
తాతలు తండ్రుల నుంచి పౌరోహిత్యం చేస్తున్నాం. నేను కూడా పౌరోహిత్యం చేస్తున్నాను. ఒక పది సంవత్సరాల క్రితం వచ్చేసిన ఇక్కడికి. ఆ భగవంతుడు అనుగ్రహం వల్ల మళ్ళీ వచ్చేసిన. ధనము ధాన్యము ఏవి అవసరం లేదు, నాకు మోక్షం కావాలని కోరుకున్నాను.